నమస్తే, నేను మీ సతీష్. జగన్ మానసిక పరిస్థితి బాగానే ఉందా? ఈ అనుమానాలు వ్యక్తం చేస్తుంది నేను కాదు, లేదా కూటమిలో ఉన్నటువంటి పార్టీలు కాదు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఒక పార్టీ, రాజకీయ పార్టీ పేరుతోటి ఒక వ్యాపార సంస్థని నడుపుతా ఉన్నాడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని, ఆ పార్టీలో ఉన్నటువంటి నేతలే ఈ రోజున ఈ అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గతంలో ఎవ్వరూ చేయలేదు అలాంటి పనులు అయితే చేస్తూ ఉన్నాడు. ఏమిటి అంటే, ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉంటూ ప్రస్తుతం అయితే ఒక సాధారణ ఎమ్మెల్యే, ఎందుకంటే ఆయన చేసుకున్నటువంటి పనులు ప్రజలు ఆ తీర్పుని ఆ స్థాయిలో కూర్చోబెట్టే అటువంటి ఒక పరిస్థితికి దిగజార్చినాయి. కానీ ఒక సాధారణ ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ మాజీ ముఖ్యమంత్రిగా ఉంటూ గతంలో ఎవరూ చేయలేదు. ఒక ఆయన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చేసినట్టున్నాడు. మళ్ళీ ఆ తర్వాత ఈయన ఇప్పుడు వరకు కూడా ఎవరు ఇలాంటి పనులు అయితే చేయలేదు. కానీ ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉంటూ, ఒక పార్టీ అధినేతగా ఉంటూ నాలుగు క్రిమినల్ కేసులు ఎదుర్కొంటున్నటువంటి ఒక నేరస్తుడు, ఒక నేరస్తుడిని కలవడానికి జైలుకి వెళ్ళొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఎవరు అంటే అందరికీ తెలిసిందే, మాచర్ల మాజీ ఎమ్మెల్యే. ఈ రోజున మాచర్ల ప్రజలు కూడా తమకు పట్టినటువంటి పీడ విరగడైంది అని చెప్పి ఎప్పుడైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్టు చేసి తీసుకెళ్లి నెల్లూరు జైల్లో కూర్చోబెట్టారో అప్పటి నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకుంటూ హాయిగా ఉంటున్నారు. అలాంటి ఒక కరుడు కట్టినటువంటి నేరస్తుడి దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి పరామర్శించాడు. పరామర్శించి బయటకు వచ్చి కొన్ని వ్యాఖ్యలు అయితే చేశాడు. ఆయన అక్కడ మీడియాతో మాట్లాడుతూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, ఆయన చేసినటువంటి ప్రకటనలు చూసిన తర్వాత సొంత పార్టీ నేతలే ఈ రోజున చర్చించుకుంటా ఉన్నారు. ఏమిటి జగన్మోహన్ రెడ్డికి మానసిక స్థితి బాగానే ఉందా అనేటువంటి అనుమానాలు కూడా ఆ పార్టీ నేతలు, సొంత పార్టీ నేతలే వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి అంతలాగా ఎందుకు అనుమానాలు వ్యక్తం చేయాల్సి వచ్చింది అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు విన్నాక ఒకసారి మనం క్లుప్తంగా విశ్లేషించుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం.
ఎమ్మెల్యే లోపలికి పోయి లోపలికి పోయి ఈవీఎంను పగలగొట్టే కార్యక్రమం జరిగింది. ఎందుకు ఈవీఎం ఈవీఎంలో నిజంగానే ఎమ్మెల్యే ఎమ్మెల్యేని రిగ్గింగ్ చేసుకుంటా ఉంటే ఎమ్మెల్యేకి అక్కడ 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 నిజంగానే ఎమ్మెల్యే పరిస్థితి అంత బాగుండింటే ఎందుకు ఎమ్మెల్యే ఈవీఎం పగలగొడతాడు?
అంతే కదా, జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏమిటి? ఈ రోజున పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద కేసు పెట్టడం తప్పట. ఆ కేసు పెట్టింది ఎవరు అనేది కూడా తెలియకుండా ఈ రోజున అధికారంలోకి వచ్చినటువంటి కూటమి పార్టీలు అంటే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలు కలిసి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద కేసు పెట్టించారు అని చెప్పి చెప్తా ఉన్నాడు. అలాగే అక్కడ ఒకవేళ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే కనుక రిగ్గింగ్ చేసుకుంటా ఉంటే, ఆయన పరిస్థితి బాగుంటే ఆయన ఎందుకు ఈవీఎంని ధ్వంసం చేస్తాడు అంటున్నాడు. అసలు ఈయనకి మానసిక స్థితి ఎక్కడైనా బాగుందా? ఈ అనుమానం ఎందుకు కలుగుతూ ఉంది అంటే, ఒక ఎమ్మెల్యే అయ్యుండి, ఒక ప్రజాప్రతినిధి అయ్యుండి, ఒక అభ్యర్థి అయ్యుండి నువ్వే నేరుగా పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఈవీఎం మిషన్ ధ్వంసం చేయడం అంటే దేశ చరిత్రలో ఎక్కడా జరగలేదు. ఆ రోజున కూడా అక్కడ వెబ్కాస్టింగ్లో వెబ్క్యామ్ ఉంది కాబట్టి అందులో వీడియో రికార్డ్ అయింది కాబట్టి అది బయటపడింది. కానీ బయట పడకపోయి ఉంటే జగన్మోహన్ రెడ్డి ఏదైతే గనక పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కేసు పెట్టి ఆయన్ని అరెస్ట్ చేయాలి అని చెప్పి ఎన్నికల సంఘం, ఎందుకంటే కేసు పెట్టించింది కూటమి పార్టీలు కాదు, కేంద్ర ఎన్నికల సంఘం నేరుగా Pinnelli Ramakrsishna Reddy ఈ విధంగా ఎన్నికల ప్రక్రియకి విఘాతం కలిగించే విధంగా ప్రవర్తించాడు కాబట్టి అతను మీద క్రిమినల్ కేసు పెట్టండి అని చెప్పింది కేంద్ర ఎన్నికల సంఘం. అందుకే పోలీసులు కేసు నమోదు చేశారు, ఆయన్ని తీసుకెళ్లి బొక్కలో తోశారు ఇప్పుడు. కానీ ఆయన ఏదైతే కనుక ఆయన పైన కేసు నమోదు చేసినప్పుడు ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉంది ఆపద్ధర్మం అయినా కూడా జగన్మోహన్ రెడ్డి. ఈయనకున్నటువంటి అధికారాన్ని వినియోగించి ఆ రోజునే అరెస్ట్ అవ్వాల్సినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని న్యాయస్థానంలో ఏదైతే గనక ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి న్యాయవాదులు సవ్యంగా వాదించకుండా వాళ్ళు ఏం చేయాలి, ప్రభుత్వం తరఫున న్యాయవాదులు కూడా ఖచ్చితంగా జరిగినటువంటి తప్పును ఎత్తి చూపుతూ ఆ తప్పు చేసినటువంటి వాళ్ళకి శిక్ష వేయించాలి. కానీ అలాంటి చర్యలు జరగనీయకుండా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని తప్పించే విధంగా చేశాడు. కానీ ఈ రోజున వెళ్ళి వచ్చి ఏం చెప్తా ఉన్నాడు, ఒకవేళ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయనకంతా బాగుంటే ఆయన ఎందుకు ఈవీఎం ధ్వంసం చేస్తాడు అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి కరెక్టే చెప్తున్నాడు. నిజంగా అక్కడ అంతా బాగుండి జగన్మోహన్ రెడ్డి పార్టీకో అక్కడున్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డికో అనుకూలంగా ఓట్లు పడతా ఉంటే ఈవీఎం ధ్వంసం చేయడు. కానీ అక్కడ మొత్తం అంతా కూడా జ పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి YCP కి వ్యతిరేకంగా ప్రజలు ఓట్లు వేస్తూ ఉన్నారు. తాను ఓడిపోతాను అనేటువంటి భయంతో అక్కడ ఆ ఈవీఎం మిషన్ని పోలింగ్ బూతుల్లోకి వెళ్ళి ఈవీఎం మిషన్లను ధ్వంసం చేశాడు. ఆ రోజున అక్కడ అడ్డొచ్చినటువంటి కార్యకర్తల మీద, పోలింగ్ ఏజెంట్లుగా ఉన్నటువంటి వాళ్ళ మీద హత్యాయత్నానికి ప్రయత్నించాడు. నంబూరి శేషగిరిరావు మీద హత్యాయత్నానికి పాల్పడ్డాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. మాణిక్యాలరావు మీద పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డి అతను కూడా ఏదైతే గనక ఇంచుమించుగా చంపేసేంత పని, అంత బెదిరింపులకు పాల్పడి అతన్ని పోలింగ్ బూత్లోంచి బయటకి రాకపోతే, ఆ మాణిక్యాలరావు అనే వ్యక్తి పోలింగ్ బూత్లోంచి బయటకు రాకపోతే పిన్నెల్లి సోదరుడు వెళ్ళి, ఎమ్మెల్యే సోదరుడు అతని ఇంటికి వెళ్ళి భార్య పిల్లల్ని కొట్టి ఆ వీడియో రికార్డ్ చేసి అది చూపించాడు. అంత బెదిరింపులకు పాల్పడ్డాడు. ఎంత కర్కశంగా ఇరవై రెండు దశాబ్దాలుగా మాచర్ల ప్రజల్ని ఈ పిన్నెల్లి సోదరులు పట్టి పీడిస్తూ ఉన్నారో అక్కడ ప్రజలకు తెలుస్తుంది. కానీ అలాంటి వ్యక్తిని వెనకేసుకుని వస్తూ ఉన్నాడు. ఈవీఎం మిషన్ ధ్వంసం చేస్తే తప్పేంటి అనే రీతిలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే సొంత పార్టీ నేతలే ఈ రోజున ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మానసిక స్థితి ఏమైనా బాగుందా అనేటువంటి అనుమానాలు వాళ్లే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక్కడే జగన్మోహన్ రెడ్డి ఒప్పుకుంటా ఉన్నాడు, నిజమే మాకు అనుకూలంగా ఓట్లు పడట్లేదు కాబట్టే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం చేశాడు అని. అందుకే జగన్మోహన్ రెడ్డికి కూడా ఈరోజు ఏం చెప్తా ఉన్నారంటే, ఈవీఎం ధ్వంసం చేయడం అనేటువంటిది చట్టరీత్యా నేరం కాబట్టే మీకు ఓట్లు పడలేదని చెప్పి ఈవీఎం ధ్వంసం చేశారు కదా, ఈవీఎం ధ్వంసం చేసినందుకు లాక్కెళ్ళి బొక్కలో దోశారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని. జగన్మోహన్ రెడ్డి ఇది తెలుసుకో, ఇది తెలుసుకోకపోతే నీ పరిస్థితి కూడా మళ్ళీ అదే. ఆల్రెడీ పదహారు నెలల అనుభవం ఉంది కదా, మళ్ళీ పోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయి కదా అక్కడికి జైలుకి, ఎందుకు ఊరికే ఎగిరెగిరి పడతావు అని చెప్పేసి అని ఈ రోజున రాజకీయ పరిశీలకులు కూడా ఇదే చెప్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డికి. ఇది కాక ఇంకేం మాట్లాడుతూ ఉన్నాడు చూద్దాం.
రామకృష్ణారెడ్డి ఒక పరిస్థితే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలోనూ కూడా ఇదే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిలో రెడ్ బుక్స్ అని చెప్పి రెడ్ బుక్లు రెడ్ బుక్లు పెట్టుకొని ఉండరు. చంద్రబాబు నాయుడు స్థాయిలో చంద్రబాబు నాయుడు ఒక రెడ్ బుక్, లోకేష్ స్థాయిలో లోకేష్ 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 ఒక రెడ్ బుక్, లోకేష్.
లోకేష్ గారి పేరు వింటేనే ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి మొన్న ఆయన ఏవో డైపర్లు తయారు చేయించుకున్నాడని విన్నాము, అవి తడిసిపోతున్నట్టున్నాయి. రెడ్ బుక్ అనే పేరు వినంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, అలాగే జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేసిన అధికారులకి, జగన్మోహన్ రెడ్డికి కూడా ఎందుకు అంత వెన్నులో వణుకు పుట్టుకొస్తుంది? మీరు సక్రమమైనటువంటి పాలన చేసుంటే, మీరు సుపరిపాలన అందించుంటే, పారదర్శకంగా మీ పరిపాలన ఉండి ఉంటే అంత ఎందుకు వణికిపోతున్నారు రెడ్ బుక్ అనే పేరు విని? ఈ రోజున మీరు చేసినటువంటి తప్పులన్నీ కూడా బయట పడతాయనే కదా. తప్పులు బయటపడితే ఒక్క పిన్నెల్లి రామకృష్ణారెడ్డే కాదు, కరెక్టే చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఒక్క పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పరిస్థితే కాదు, జగన్మోహన్ రెడ్డి పరిస్థితి, అలాగే ఆయనలాగా నియంతల్లాగా ప్రవర్తించినటువంటి ప్రతి ఒక్కళ్ళని కూడా రేపొద్దున రెడ్ బుక్లో పేర్లు ఉంటే అందరినీ కూడా చట్టపరంగా తీసుకెళ్లి బొక్కలో తోయడం ఖాయం అనేటువంటిది అయితే కనుక స్పష్టంగా వాళ్ళకి అర్థమవుతా ఉంది. అందుకే ఈ రోజున రెడ్ బుక్ పేరు చెప్పి, లోకేష్ గారి పేరు చెప్పి ఇంతలాగా వణికిపోతూ భయపడిపోతా ఉన్నారు. అదే సమయంలో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అనేకమైనటువంటి మాటలు మాట్లాడాడు. ఏమిటి అంటే, చంద్రబాబు నాయుడు గారు మనలాంటి నాయకులు ఎవరైనా కిందనున్నటువంటి కార్యకర్తలు తప్పు చేస్తూ ఉంటే వాళ్ళని సరిదిద్దాలి, వాళ్ళని కట్టడి చేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఈరోజు మాట్లాడుతూ ఉంటే అవి చిలక పలుకుల్లా కనిపిస్తూ ఉన్నాయన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. కారణం ఏంటి అంటే, సరిదిద్దాడా జగన్మోహన్ రెడ్డి గడిచిన ఐదేళ్లు వాళ్ళ పార్టీ నాయకుల్ని కానీ, లేదంటే కానీ వాళ్ళ పార్టీ కార్యకర్తల్ని కానీ ఎవరినైనా కూడా సరిదిద్దాడా? ఏ విధంగా ఎక్కడైనా పారదర్శకమైనటువంటి పరిపాలన అందించాడా? చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేయించినప్పుడు ఎక్కడైనా కూడా కరెక్ట్గా దాన్ని నిబంధనలకు అనుగుణంగా చట్ట ప్రకారంగా అరెస్టు చేశారా? పోనీ ఆ కేసులో ఒక్కటంటే ఒక్క సాక్ష్యాధారం చూపించారా? ఆయన పైన మొత్తంగా ఆరు కేసులు పెట్టారు. ఏ ఒక్క కేసుకైనా కూడా శాంటిటీ ఉందా? దేనికైనా కూడా విలువ ఉందా? ఏ ఒక్క కేసుకైనా కూడా అందులో ఎక్కడైనా శాంటిటీ ఉందా? ఒక్క కేసుకు లేదు. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారి పైన కేసులు పెట్టారు. లోకేష్ గారిని అరెస్ట్ చేయాలి అని చెప్పి చూశారు, ఆయన పైన కేసులు నమోదు చేశారు. ఆ కేసుల్లో ఎక్కడైనా కూడా పారదర్శకత ఉందా? ఎక్కడైనా ఒక్క కేసుకైనా శాంటిటీ ఉందా ఈ రోజున? అలాగే చూస్తే అచ్చెన్నాయుడు గారు పైల్స్ ఆపరేషన్ చేయించుకుని ఆయన ఇంట్లో ఉంటే ఆయన్ని ఏ విధంగా ఐదు ఆరు వందల కిలోమీటర్లు వాహనంలో తిప్పి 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 ఆయనకి రక్తస్రావం అవుతూ ఉంటే కూడా ఆయన్ని హింసించి వేధించి ఏ విధంగా అరెస్టు చేశారు? అయ్యన్న పాత్రుడు గారిని ఎలా అరెస్ట్ చేశారు? అయ్యన్న పాత్రుడు గారి అబ్బాయి చింతకాయల విజయ్ ఆయన ఇంటికి వెళ్ళి ఆయన చిన్న పిల్లని, ఆ పిల్లని కూడా భయభ్రాంతులకు గురి చేసేలాగా ఇంట్లో తల్లిదండ్రులు లేని టైంలో ఎలాగ ఏపీ సిఐడి పోలీసులు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు జారీ చేశాడని చెప్పి ఎంత అరాచకం సృష్టించారు. ఈ అరాచకాలన్నీ కూడా ఎవరి ఆధ్వర్యంలో జరిగినాయి? ఈ జగన్మోహన్ రెడ్డే కదా. ఆ రోజున అంత నియంత్రలాగా ప్రవర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున వచ్చి సుపరిపాలన, మనం ఎవరి మీద దాడులు చేయకూడదు. ఎవరు చేస్తున్నారు దాడులు? మీ కర్మ మీ మిమ్మల్ని అలా వెంటాడుతోంది తప్పితే ఎవ్వరూ కూడా దాడులు చేయట్లేదు. ఈ రోజున కూటమి ప్రభుత్వం కూడా కక్ష రాజకీయాల్ని, హింసా రాజకీయాల్ని మేము ఎక్కడా ప్రోత్సహించము అని స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఏదున్నా కూడా చట్టపరంగా మీరు అందించినట్టుగా నీచమైనటువంటి పరిపాలన అయితే మేము అందించము. మా పరిపాలన సుపరిపాలనగానే ఉంటుంది, ప్రజా రంజక పాలనగానే ఉంటుంది. అయితే మీరు చేసినటువంటి పాపాలు మిమ్మల్నే శాపాల్లా వెంటాడతాయి. ఖచ్చితంగా చట్టపరంగా ప్రతి ఒక్క అంశం పైన విచారణ జరిపి మీరు చేసినటువంటి తప్పులకి మీరే మూల్యం చెల్లించుకునే విధంగా ఖచ్చితంగా చర్యలు అయితే ఉంటాయని చెప్పారు తప్పితే ఈ రోజున కావాలి అని చెప్పి ప్రజల్ని మళ్ళీ తప్పుదోవ పట్టించేలాగా, అరే ప్రభుత్వం ఏర్పడి నిండా నెల రోజులు కూడా కాలేదు, ఇంకా ఇరవై ఒకటి ఇరవై రెండు రోజులే, ఇంకా ఎనిమిది రోజులు అయితే కానీ నెల రోజులు లేదు. ఇంతలోనే వచ్చి మీరు తల్లికి వందనం ఇస్తామన్నారు, మీరు ఆడపిల్లలకి డబ్బులు ఇస్తా అన్నారు, మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా అన్నారు. అరే ఇంకా ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు కాలేదు, నువ్వు మొత్తం అప్పుల ఊబిలో దింపేసి వెళ్ళిపోయావు, రాష్ట్రాన్ని మొత్తం నట్టేట ముంచేశావు, ఖజానా మొత్తం ఖాళీ చేసి ఏ ఒక్కటైనా కూడా పారదర్శకంగా నీ పరిపాలనలో ఒక్క కార్పొరేషన్లో కానీ ఒక్క ఖజానాలో కానీ రూపాయి అంటే రూపాయి మిగిల్చావు నువ్వు వెళ్ళేటప్పుడు? ఏమీ చేయకుండా మొత్తం తుడిచేసి మొత్తం ఊడ్చేసి నీ బినామీ కాంట్రాక్టర్లకి నీ కాంట్రాక్టర్లకి వేల కోట్లు దోచిపెట్టి లక్షల కోట్ల అప్పులో రాష్ట్రాన్ని ముంచేసి ఈ రోజున వెళ్ళిపోతే ఆ జరిగినటువంటి మొత్తం డ్యామేజ్ని కూడా ఈ రోజున సరిచేస్తూ ఆ డ్యామేజ్ మొత్తాన్ని కూడా భర్తీ చేస్తూ వాటితో పాటు పరిపాలన అందిస్తూ ఉంటే ఆల్రెడీ సంక్షేమం ప్రారంభమైంది, అభివృద్ధి కూడా జరుగుతూ ఉంది. రెండు కూడా జోడెద్దుల బండిలాగా ఈ రోజున ఉరకలు పెడతా ఉన్నాయి. రాబోయేటువంటి రోజుల్లో ఇంకా వేగంగా అభివృద్ధి సంక్షేమం రెండూ కూడా ప్రజలకి సమపాలనలో అందబోతా ఉంది. ఇది చూసి ఓర్వలేక అక్కసుతోటి కుళ్ళుతోటి ఒంటి నిండా ఆ అక్కసు అసహనం ఉంటుంది కదా, వా అవి దహించుకుపోతా ఉంటే ఈ రోజున ప్రభుత్వం ఏదైతే కనుక కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందిస్తూ ఉంటే అది చూసి తట్టుకోలేక ఈ విధంగా విషం చిమ్ముతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అయితే ప్రజలు మాత్రం జగన్మోహన్ రెడ్డి ఇంకా నీ మాటలు నమ్ముతారు, విశ్వసిస్తారు అని అనుకుంటే నీకంటే ఇంకా అంతకంటే చవట అనేటువంటి మాట కూడా చిన్నదైపోతుంది. దానికంటే ఇంకేమైనా పదాలు ఉంటే అవి వాడచ్చేమో అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పండితుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి తన వైఖరిని మార్చుకోకపోతే ఇప్పుడు పదకొండు స్థానాలకి పరిమితమయ్యాడు కదా, రేపు ఆ పదకొండు కూడా ఉండవు. అందుకే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పేరు కూడా మార్చారు. జగన్మోహన్ రెడ్డి పోయింది, లెవెన్ మోహన్ రెడ్డి అని వచ్చింది. ఈ లెవెన్ మోహన్ రెడ్డి రేపు పొద్దున్న వన్ మోహన్ రెడ్డి అవుతాడేమో, అది కూడా ఉంటుందో లేదో తెలియనటువంటి పరిస్థితికి రాజకీయంగా పతనమైపోయి సమాధి అయిపోతాడు అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి అయితే వ్యక్తమవుతా ఉన్నాయి. ఓవరాల్గా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఏదైతే నెల్లూరు జైల్లో మాజీ ఎమ్మెల్యే నేరస్తుడైనటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించి బయటకు వచ్చిన తర్వాత ఆయన మీడియాతో మాట్లాడినటువంటి మాటలు చూస్తే మాత్రం ఖచ్చితంగా ఆయన మతి స్థిమితం సరిగ్గా ఉందా లేదా అన్నటువంటి అనుమానాలు అయితే సొంత పార్టీ నేతల నుంచే వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.